అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. October 1, 2025 రోజున కరీంనగర్ వావిలాలపల్లిలోని శ్రీ హనుమాన్ సహిత కనకదుర్గా దేవాలయంలో దుర్గాదేవి నవరాత్రోత్సవాల్లో భాగంగా మాజీ కార్పొరేటర్ బండారి వేణుగారి ఆధ్వర్యంలో మహాచండీ యాగాన్ని నిర్వహించారు. దుర్గాదేవి నవరాత్రులు ప్రారంభం నుండి ముగింపు వరకు ప్రత్యేక పూజలను గావించేందుకు శృంగేరి పీఠం నుండి వేద పండితులైన బ్రాహ్మణోత్తములను ఇక్కడికి రప్పించినట్లుగా వారు తెలిపారు. డివిజన్ ప్రజల, కరీంనగర్ నగర ప్రజల బాగు కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. పూజారులకు ప్రత్యేక వసతిని కల్పించి దుర్గాదేవికి ప్రతినిత్యం ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించినట్టు తెలిపారు. ఈ రోజు డివిజన్ ప్రజలతో కలిసి భక్తి శ్రద్ధలతో కఠోరమైన మహాచండీ యాగాన్ని వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ నిష్ఠతో గావించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో డివిజన్ మహిళలు, పెద్దలు తదితరులు పాల్గొని మాజీ కార్పొరేటర్ బండారి వేణుగారి సతీమణి, కుమార్తె, కుమారునిచే కలిసి చేసిన యాగంలో పాల్గొని యజ్ఞగుండం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. లోక కళ్యాణార్థం చేసిన ఈ యాగం అత్యంతం ఆసక్తికరం. చివరి వరకు చూడండి.
ఓం స్వాహా. శ్రీ మార్కండేయ పురాణే సావర్ణికే మన్వంతరే దేవీ మాహాత్మ్యే ద్వితీయోऽధ్యాయः. శ్రీ జగదంబార్పణమస్తు. ఓం శ్రీ మహాలక్ష్మీ ఆహుతిం సమర్పయామి నమః స్వాహా. శ్రీ జగదంబార్పణమస్తు. తృతీయోऽధ్యాయः. ధ్యానం. సహస్రకాం మల్లికాం రత్నాని ప్రపజోధరాం జపమణీం విద్యామతిం భాంబరం హస్తాబ్జే ప్రథమేంద్రనేత్రసత్వక్రారవిందశ్రియం దేవీం బద్ధహిమాంశరత్నం సవాహనాయే త్రివర్ణాత్మికాయే శ్రీశక్తిలక్ష్మ్యై ఆహుతిం సమర్పయామి నమః స్వాహా. శ్రీ జగదంబార్పణమస్తు.
యావత్యం పవిత్రం శరోద్యాగం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం బ్రహ్మమునీమహే.
భూతం
ఇంద్రస్సు నీతి సహ మా పునాదు పునాదు పవమానస్సు వర్జనః పవిత్రేణ విదర్హణిః యః పోతా స పునాదు మా పునందు మా దేవ జనాః పునందు వసవోధి ఆకతో గూణో యత్తే పవిత్రమర్చిషి అగ్నే వితరమంతరా బ్రహ్మదేవ.
ఇంకా అందరు అల్లరి చేస్తే మా డుగ్గు చేస్తాం.
ప్రాగాదిపరిసరణాన్యుత్తరే విసృజేత్ పునరలంకృత్య ప్రదక్షిణ నమస్కారం కుర్యాత్. యోధ్యస్మజ్జుహురానమేనో భూయిష్ఠాన్ తే నమభుక్తిం విధేమ. ప్రవశుక్రాయ భానవే భరద్భగో హవ్యం మదించాగ్నజే సుభూతం యో దైవ్యాని మానుషా జనో గుష్యంతర్విశ్వాన విద్మనాజిగాతి అచ్ఛాగిరో మదయో దేవయంతి రగ్నీయం ద్రవిణం భిక్షమాణాః సుసందృశగో సుప్రతీకగ్గస్పంచగో హవ్యవాహ వరతిం మానుషాణాం అగ్నే అనగ్నిత్రాభ్యమంతకృష్టీః పునరస్మభ్యగో సుపితాయ దేవక్షాం విశ్వేభిరజలేభిర్జత్ర అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పోష్య పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయాయ శంయోః ప్రకారవో మదనావచ్యమానా దేవత్రీజీర్ణ యథా దేవయంతః దక్షిణావాజ్వాజిని ప్రాచ్యే త్రిస్తే నమః చతుస్తే నమః పంచకృత్వస్తే నమః దశకృత్వస్తే నమః శతకృత్వస్తే నమః ఆసహస్రకృత్వస్తే నమః అపరిమితకృత్వస్తే నమః. నమస్తే అస్తు మామాహిగోసీః నమస్తే గారుహపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే పాద్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంతకేశవ కృష్ణ విష్ణు హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన.
భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు దేవి భావరి దివో అభ్రస్య విద్యుతః. పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః. శ్రీ శ్రీనివాస కులదైవతన్నః. శ్రీ శ్రీనివాస పరమగకర్ణః. వక్రాబ్జే
భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే నిఖిల గుణగణాడంబరే కీర్తనం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
పాని సమీరణ why శ్రవణ శశిశేఖరాణాం ఆయుష్మదః కమలాసనస్య సకల దురిత నివారణస్య లక్ష్మీనారాయణస్య ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య తేజస్వినః సవిదుః ప్రజ్ఞా పరిపూర్ణానుగ్రహే వినా అస్య యజమానస్య సుతిథిం సువారం సునక్షత్రం సుయోగం సుకరణం సుచంద్రతారాబలం కల్పయంతు. సర్వే గ్రహాస్త నక్షత్రా సుప్రీతా సుప్రసన్నా శుభైకాదశస్థాన ఫలదా వరదా భవంతు. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభావానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘం శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియేర్ధినాం. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
పశ్యతి పుత్రం
పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి యుజేన దేవం వేద.
మీరు వచ్చినా మళ్ళీ అక్కడ ఉంటుంది తర్వాత.
రాజకీయ విషये సకలానుకూలతా సిద్ధిరస్తు. సకల భోగ.
అనుకూలతా సిద్ధిరస్తు. భోగభాగ్యానుకూలతా సిద్ధిరస్తు. మహాలక్ష్మి పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. శ్రీ చండీ పరమేశ్వరి పరిపూర్ణానుగ్రహేణ సకల గ్రహదోష నివారణో అస్తు. శ్రీ చండీ పరమేశ్వరి పరిపూర్ణానుగ్రహేణ అస్య యజమానస్య గోత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, ఇష్ట సంపదస్తు. శ్రీ దుర్గా భవాని పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. సర్వం దుర్గా భవాని చరణారవిందార్పణమస్తు. యాస్సంతు యజమానస్య కామాః.
మెల్లమెల్లగా తిరగండి, అందరు అయిపోయిన తర్వాత మెల్లమెల్లగా తిరగండి. ఎక్కడ పోదు హోమగుండం అక్కడనే ఉంటుంది. విన్నరా? మమ ఆయుష్యాభి వృద్ధి అర్థం మమ నవరాత్రి సంపూర్ణత సిద్ధి అర్థం మమ దీక్ష విరమణం కరిష్యే. హే దేవి దుర్గా భవాని మాం రక్ష దేహి మే వ్రతమోచనం. ఆ కంకణాన్ని విడిచి రావి చెట్టు దగ్గర వేసి దండం పెట్టుకోండి.
సార్, ఈరోజు ఈ గుళ్ళో చేసిన కార్యక్రమాన్ని గురించి వివరించండి.
శ్రీమాత్రే నమః. మన వావిలాల కనకదుర్గ ఆలయంలో ప్రతి సంవత్సరము కూడా శరన్నవరాత్రులు వైభవపేతంగా జరుగుతూనే ఉంటాయి. బండారి వేణుగారి యొక్క ఆధ్వర్యంలో ఈ సంవత్సరము విశేషంగా శృంగేరి నుంచే రావాలి విద్యార్థులు అని చెప్పేసి మాకు ఒక పిలుపు పంపి మమ్మల్ని శృంగేరి నుంచి పిలిపించి ఈ యొక్క శరన్నవరాత్రులు ఆయన ఎల్లవేళలా కష్టపడుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహము అందరి మీద ఉండాలని చెప్పేసి శరన్నవరాత్రులు ఏ విధంగానైతే అమ్మవారు రూపాన్ని ఎత్తుతుందో అదేవిధంగా ప్రతిరోజు కూడా ఆయన వీలును బట్టి ఉదయాత్పూర్వమే లేచి అమ్మవారి యొక్క అనుగ్రహం కొరకు అందరికీ కూడా ఏవేవైతే కావాలో అవన్నీ చూసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి సంబంధించిన సామాన్లన్నీ కూడా ఆయన దగ్గరుండి తెప్పించి అందరినీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రుల్ని చేశారు.
ఇంకా విశేషంగా తెలియజేయాల్సింది ఏంటయ్యా అంటే, ఈ యొక్క దుర్గాభవాని ఆలయాన్ని విశేషంగా ప్రతిరోజు కూడా అర్చకులైనా కానీ భక్తులైనా కానీ విశేషంగా అలంకరణలతో, విశేషమైన పూజలతో, ఎల్లవేళలా అమ్మవారికి విశేషమైన పూజలతో, శ్రీచక్రార్చనతో, విశేషమైన అలంకారాలతో ప్రతిరోజు కూడా ఉపచారిక పూజలు నిర్వహిస్తూనే ఉంటారు. అయితే ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులైన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరు చూసినా కానీ అమ్మవారు చూస్తే చాలు మాకు ఆ అమ్మే ఆ అనుగ్రహం వల్ల అనుకున్నవన్నీ అవుతున్నాయా అయ్యగారు అని చెప్పేసి వచ్చి అందరూ కూడా ఇక్కడ అర్చకులకైనా కానీ సిబ్బంది వారికైనా కానీ తెలియజేసి అమ్మవారి యొక్క విశేషాన్ని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని వాళ్ళు ఎలా పొందుతున్నారో అందరికీ తెలియజేస్తూనే ఉన్నారు. అయితే ఇదే విధంగా అందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం మా అందరికీ ఉండాలని చెప్పేసి ఈ శరన్నవరాత్రులు ప్రతిరోజు కూడా చండీ హోమం ఉండాలని చెప్పేసి ప్రతిరోజు కూడా నిర్విఘ్నంగా నవమి వరకు, మహర్నవమి వరకు విశేషమైన చండీ హోమం జరిపి ఈరోజు మహర్నవమి సందర్భంగా విశేషమైన మహాపూర్ణాహుతి కూడా ఈరోజు జరిగింది. అందరూ కూడా భక్తులు వాళ్లకు వీలైనట్టుగా అమ్మవారి యొక్క ఆలయానికి సహకరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి అందరూ కూడా పాత్రులైనారు. ఇందులో ఆలయం సిబ్బంది వారు మొదలుగా మా బండారి వేణుగారు కూడా ఇందులో ఆయన కార్యక్రమంలో అన్నిట్లలో కూడా పాలు పంచుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందరికీ ఉండే విధంగా విశేషమైన పూజలు కూడా నిర్వహించాలని చెప్పేసి మా అందరికీ తెలియజేసినారు. ఈ విధంగా ఈరోజు మహర్నవమి సందర్భంగా విశేషమైన పూజలన్నీ కూడా ఈ రోజుతోని సంపూర్ణమయ్యాయి. రేపు అవభృతం ఉంటుంది, అమ్మవారికి విశేషంగా అభిషేకం ఉంటుంది. ఆ అభిషేకం నీళ్ళందరినీ అందరి మీద కూడా ప్రోక్షణ చేసి అమ్మవారి తీర్థ ప్రసాదన వితరణ ఉంటుంది. దుర్గా భవాని మాతాకి జై. వావిలాల కాలనీ వాసులందరూ కూడా అమ్మవారి యొక్క విశేషమైన పూజలలో పాలు పంచుకొని అమ్మవారికి విశేషంగా ఏవేవి అలంకారాలలో అమ్మవారు బాగుంటుందో అవన్నిటికీ కూడా సంబంధించినవన్నీ కూడా తోడ్పడి అందరూ కూడా అమ్మవారికి సంబంధించిన అలంకారానికి సంబంధించిన ద్రవ్యాలు కూడా తీసుకొని వచ్చి అమ్మవారికి అనేక విధాలుగా సేవలు చేసుకున్నారు. ఎల్లవేళలా కూడా అమ్మవారి భక్తికి, అమ్మవారి మీద భక్తితోని ఈ కాలనీ వాసులందరూ కూడా తృప్తి చెందుతూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. దుర్గా భవానీ మాతాకి.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు, Karimnagar, Paramita schools, Mankammathota, Padmanagar, Karimnagar, Tejas defence academy and junior college, Kothapalli, Karimnagar, Sri Chaitanya junior college, Karimnagar, SVJC junior college, Tigalautapalle, Karimnagar, Saint George international and Paradise schools, Rekurthi, Karimnagar, Maner schools, Mankammathota, Padmanagar, Karimnagar, Oxford schools, Ramnagar, Kamanpur, Karimnagar, Bansal classes junior college, Rekurthi, Karimnagar. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Please subscribe.